తాజా అంశాన్ని చూస్తున్నాం. మద్యం కేసు నిందితులు ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి ముందస్తు బెయిల్ను తిరస్కరిస్తూ సుప్రీంకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. మరింత సమాచారం మా ప్రతినిధి అరుణ్ అడిగి తెలుసుకుందాం. అరుణ్, చెప్పండి, నిందితుల పిటిషన్పై సుప్రీంకోర్టు చేసిన వ్యాఖ్యలేంటి?
ఈరోజు కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డికి సంబంధించిన ముందస్తు బెయిల్ పిటిషన్ విచారణను సుప్రీంకోర్టు ముగించింది. ఇరువురు దాఖలు చేసినటువంటి పిటిషన్ ను సుప్రీంకోర్టు డిస్మిస్ చేసింది. అంటే సుప్రీంకోర్టు కొట్టేసే సమయంలో ఒక కీలకమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది. నిందితులు తరపు వాదనలను, దాంతో పాటుగా ప్రభుత్వం తరపు వాదనలను, ఇరువురి వాదనలను సుదీర్ఘంగా విన్నటువంటి ధర్మాసనం ఈ రోజు ఆదేశాలు ఇస్తూ ఆదేశాల్లో చాలా స్పష్టమైనటువంటి విషయాలను పేర్కొ నిందితులు ప్రధానంగా కాంపిటేటివ్ కమిషన్ ఇచ్చినటువంటి ఆదేశాల్లో ఎక్కడ లిక్కర్ కేసుకు సంబంధించినటువంటి వైలేషన్స్ కానీ, అదే రకమైనటువంటి ఎక్కడ ఆధారాలు కానీ లేను లేవని, అక్రమాలు జరిగినట్లు ఆధారాలు లేవని కాంపిటేటివ్ కమిషన్ ఇచ్చినటువంటి ఆధారాన్నే ప్రధానంగా ప్రస్తావించినటువంటి నిందితులు అదే సందర్భంలో తమ పైన ఎఫ్ఐఆర్ నమోదు చేయకుండా ముందు సాక్ష్యదారులు సాక్షులుగా పిలిచారు, ఆ తర్వాత నిందితులుగా చేర్చారు, ఇప్పుడు అరెస్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు, ఇప్పటికే బాలాజీ గోవిందప్పను అరెస్ట్ చేశారు అని చెప్పని సుప్రీంకోర్టు ముందు వాదనలు వినిపించారు. అదే సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం తరపు కూడా కీలకమైనటువంటి వాదనలు వినిపించింది. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి మధ్యలో రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినటువంటి ఫిర్యాదు పైన రెండు వేల ఇరవై ఒకటిలో కాంపిటేటివ్ కమిషన్ ఉత్తర్వులు ఇచ్చిందని, అప్పుడు జరిగినటువంటి వ్యవహారాల పైన కాంపిటేటివ్ కమిషన్ ఇచ్చినటువంటి ఉత్తర్వుల్లో స్పష్టం చేసిందని, కానీ రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారిన తర్వాత నుంచి జరిగినటువంటి వ్యవహారాలపై కాంపిటేటివ్ కమిషన్ ఎలాంటి విచారణ జరపలేదని చెప్పి సుప్రీంకోర్టుకు రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. అదే సందర్భంలో కాంపిటేటివ్ కమిషన్ ఇచ్చినటువంటి ఉత్తర్వులకు విరుద్ధంగానే ఈ మొత్తం వ్యవహారం అంతా జరిగిందని, అవినీతి నిరోధక చట్టాన్ని తాము ఎఫ్ఐఆర్ నమోదు చేసిన తర్వాత అవినీతి నిరోధక చట్టం ఇక్కడ వర్తింపజేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది కాబట్టి ఆ సెక్షన్ కూడా తాము చేర్చామని, కేసు దర్యాప్తు పెరుగుతున్న కొద్దీ, లోతుగా వెళుతున్న కొద్దీ విస్తుపోయేటువంటి వాస్తవాలు బయటకు వచ్చాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం సుప్రీంకోర్టు ముందు అనేక సాక్ష్యాలను ఉంచింది. అన్ని అంశాలను పరిశీలించిన తర్వాత మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలకు పైగా ఈ కేసులో అక్రమాలు చోటు చేసుకున్నట్లుగా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వుల్లో రాష్ట్ర ప్రభుత్వ వాదనలను నమోదు చేసింది. అదే సందర్భంలో విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు న్యాయమూర్తి ఒక ప్రశ్న, AP ప్రభుత్వాన్ని ఒక ప్రశ్న అడిగారు. ఈడీ ఇంకా ఈ కేసులో ఎంటర్ కాలేదా, ఈడీ ఇంకా ఈ కేసులో కేసు రిజిస్టర్ చేయలేదా అని చెప్పని అడిగితే అందుకు సిద్ధ రాష్ట్ర ప్రభుత్వం తరపు న్యాయవాది సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా ఈడీ ఇప్పటికే ఈసీఎన్ఆర్ నమోదు చేసిందని, ఈ కేసులో తాము సేకరించినటువంటి ఆధారాలు, సాక్ష్యాలు వీటన్నిటిని ఇప్పటికే కోరిందని, దాంతో పాటుగా ఈసీ కూడా త్వరలో ఈడీ కూడా త్వరలో విచారణ చేపట్టబోతున్నట్లుగా సిద్ధార్థ లూథ్రా కోర్టుకు తెలిపారు. ఆ తర్వాత ఉత్తర్వులు జారీ చేసినటువంటి జస్టిస్ పర్దివాలా ఈ కేసులో దాదాపు మూడు వేల రెండు వందల కోట్ల రూపాయల అక్రమాలు జరిగాయని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్తోంది. దాంతో పాటుగా కేసులో అవినీతి భారీ ఎత్తున చోటు చేసుకుంది, అక్రమాలు భారీ ఎత్తున చోటు చేసుకున్నాయనేటువంటి విషయాలన్నిటికీ సాక్ష్యాలు కనిపిస్తున్నాయని, దాంతో కానీ నిందితులు పేర్కొన్నటువంటి కాంపిటేటివ్ కమిషన్ కి సంబంధించిన వ్యవహారం తర్వాత కూడా ఆ ఆ కేసును పక్కన పెడితే అందుకు విరుద్ధమైనటువంటి కుట్రపూరితమైనటువంటి సాక్ష్యాలన్నీ కూడా చాలా స్పష్టంగా ఈ కేసులో కనిపిస్తున్నాయని చెప్పి న్యాయమూర్తి తన తీర్పు తన తుది ఉత్తర్వుల్లో స్పష్టం చేశారు. అదే సందర్భంలో నిందితులు యాంటిసిపేటరీ బెయిల్ అండ్ ముందస్తు బెయిల్ తీసుకుంటే ఈ కేసు పూర్తిగా నీరుగారిపోయేటువంటి ప్రమాదం ఉంది, అందుకే ఈ కేసును తాము ప్రత్యేకంగా పరిగణించే ఈ కేసులో ముందస్తు బెయిల్ నిరాకరిస్తున్నట్టుగా స్పష్టం చేశారు. అదే సందర్భంలో ఇప్పుడు నిందితులకు బెయిల్ ముందస్తు బెయిల్ ఇవ్వటం అంటూ జరిగితే కేసు తదుపరి దర్యాప్తుపై తీవ్రమైనటువంటి ప్రభావం జరుగు పడుతుంది, ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీగా ఉన్నటువంటి సిఐడి చేతులు కట్టేసినట్లు అవుతుంది అని చెప్పి సుప్రీంకోర్టు ఈ సందర్భంగా వ్యాఖ్యలు చేసింది. అదే సందర్భంలో రాజకీయ కుట్ర పూరితంగా వ్యవహరి వ్యవహరిస్తున్నారు, కుట్ర కోణం చోటు చేసు రాజకీయ పరమైనటువంటి కుట్ర కోణం చోటు చేసుకుందన్న నిందితుల వాదనను కూడా సుప్రీంకోర్టు తోసిపుచ్చింది. రాజకీయ కుట్రకోణం ఉండొచ్చు, కానీ రాజకీయ కుట్రకోణంతో పాటుగా ఈ కేసులో కుట్రపూరితమైనటువంటి వ్యవహారాలు, అవినీతి, దాంతో పాటుగా అనేక అక్రమాలు చోటు చేసుకున్నాయనడానికి ప్రాథమికమైనటువంటి బలమైనటువంటి సాక్ష్యాలన్నీ చాలా స్పష్టంగా ఉన్నాయి కాబట్టి ఈ కేసు దర్యాప్తు కొనసాగాల్సిందే అని చెప్పి సుప్రీంకోర్టు స్పష్టం చేస్తూ ఈ రోజు కృష్ణమోహన్ రెడ్డి, ధనుంజయ రెడ్డిల యాంటిసిపేటరీ బెయిల్ ముందస్తు బెయిల్ పిటిషన్లను సుప్రీంకోర్టు కొట్టివేసింది. దాంతో పాటుగా ఇప్పటికే అరెస్ట్ చేసినటువంటి బాలాజీ గోవిందప్పకు పిటిషన్ దాఖలు చేసే బెయిల్ పిటిషన్ సుప్రీంకోర్టులో దాఖలు చేసేందుకు విముఖత చూపింది. ఈ కేసు దానికి సంబంధించి బెయిల్ పిటిషన్ అంటే దానికి రెగ్యులర్ నియమ నిబంధనలు ఉన్నాయి, కోర్టు ప్రొసీడింగ్స్ ఉన్నాయి, దాని ప్రకారమే నడుచుకోవాలని చెప్పి బాలాజీ గోవిందప్ప అరెస్టును కూడా సుప్రీంకోర్టు ఈ సందర్భంగా సమర్థించింది. రాకేష్.
ధన్యవాదాలు అరుణ్.